ఈరోజు మా ఇంట్లో గుత్తొంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. అదే క్యారియర్కి అండి. ఇంకా గుత్తొంకాయకి మసాలా పెట్టడానికి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇంకా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. పక్కనే చూసారా, వంకాయలు కూడా ఆల్రెడీ అయిపోయాయండి. ఇంకా వంకాయలకి పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలండి, పెట్టుకోవాలి. ఇంకా చూసారు కదా, పేస్ట్ అయితే ఇంకా వంకాయలకి ముద్ద అయితే పెట్టేశానండి. ఇంకా ఆల్మోస్ట్ వంకాయలు కూడా 8 వేసానండి. ఇంకా అంటే చేపల పులుసు ఉండేది నైట్ది, ఇంకా క్యారియర్కి అలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి పెట్టేశానండి. ఇంకా చూసారా ఉడుకుతుందండి. గుత్తొంకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం అండి. మా పిల్లోడికైతే ఇంకా చాలా ఇష్టమండి. ఇంకా గుత్తొంకాయ కూర ఏంటంటే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పట్టుద్దండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మసాలా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఆయిల్లో వేపితే వంకాయలు ఇంకా బాగుంటాయి కానండి. నాకు టైం లేదండి, క్యారియర్కి టైం అయిపోద్ది, 7:30 కదా. సో అందుకని చెప్పేసి ఇంకా వాటర్లో ఉడకబెట్టానండి. సో అలా కూడా ట్రై చేయొచ్చు. ఫైనల్గా గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా కంప్లీట్ అయిపోద్దండి కర్రీ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. గుత్తొంకాయ ఎవరికైతే నచ్చింది.